హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఏంటి బ్యాగ్ తీసుకొని వచ్చింది, మళ్ళీ ఏం చేస్తున్నారు వీళ్ళు, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ప్రజెంట్ అయితే ఎక్కడికి వెళ్ళట్లేదు, కానీ ఈ బ్యాగ్ మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే తీసుకున్నాము. కాకపోతే దీనికి జిప్ అనేది పోయింది, ఇంకా ఈ పట్టుకునే దగ్గర అవి కూడా పోయాయి అన్నమాట. ఇంకా దాన్ని పెద్దగా యూజ్ చేయలేదు, మేము పక్కన పెట్టేసాము. కానీ ఏదో ఒక రోజు దీని అవసరం అయితే వస్తుందిలే అనుకున్నాను, కానీ ఇప్పుడు వచ్చింది. ఇంకా దీన్ని కొంచెం అందంగా ముస్తాబ్ చేసుకోవాలి కదా, మనకి కంఫర్టబుల్గా చేసుకోవాలి కదా అని చెప్పేసి జిప్పు వేయించాము ఇంతకుముందు. ఇంతకుముందు అయితే ఒకసారి దీనికి ఆల్రెడీ జిప్పు వేయించాము, కాకపోతే అది ఎక్కువ రోజులైతే లేదు, పోయింది మళ్ళీ. ఇంకా మళ్ళీ దాన్ని అయితే పక్కన పెట్టేసాము. ఇంకా లాస్ట్కి ఈసారి నేనే వేస్తానులే అని చెప్పేసి షాప్లో అయితే దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి ఒక జిప్ అయితే తీసుకొని వచ్చాను. ఇప్పుడు దానికి జిప్పు వేసి పట్టుకునే దగ్గర మనకి కంఫర్టబుల్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాంటివి చిన్న చిన్న పనులు చేసుకుంటేనే కదా ఇంట్లో ఉన్న మనకి కూడా కొంచెం టైం పాస్గా ఉంటుంది, ఇంకా పనులు కూడా మనమే చేసుకోవచ్చు, నిదానంగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనే ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇంత పీస్ నారినా జిప్పు కూడా వేయించుకోలేదా అని అనుకోకండి, నేను ఆల్రెడీ వేయించాను. వేయిస్తే వాళ్ళు ఎక్కువ నీట్గా అనేది ఫినిషింగ్ ఇవ్వట్లేరు, ఇంకా ఎక్కువ రోజులు ఉండే జిప్లు కూడా వేయించట్లేదు. ఈ బ్యాగుకే కాదు, జున్ను స్వెటర్కి కూడా వేయించాము, ఆ జిప్పు కూడా పోయింది. సో ఇంకా జున్ను స్వెటర్ కూడా నేనే స్టిచ్ చేశాను, కాకపోతే అది అయితే షూట్ చేయలేదు, బ్యాగ్ మాత్రం ఒకటే షూట్ చేస్తున్నాను. లాస్ట్కి అయితే జిప్ అనేది ఎక్కించేసాను, ఇంకా దానికి ఫై ఫినిషింగ్ కూడా ఇచ్చేసాను. చూడండి జిప్ బాగానే వచ్చింది. ఇక్కడనైతే లాస్ట్లో ఇక్కడ కార్నర్లో అయితే నీట్గా కనబడకుండా కుట్టేశాను. ఇంక ఇప్పుడు ఇవి ఈ థ్రెడ్స్ మాత్రం నీట్గా కుట్టేయాలి. ఇంకా స్టిచ్ చేసి మనకి పట్టుకునే దగ్గర మనం హెవీ వెయిట్ ఏదైనా అయితే మనకి పెయిన్ రావడము అలా ఉంటుంది కదా, ఇంకా దానికోసం కూడా నేను కొంచెం సాఫ్ట్గా అదే స్పాంజ్ లాగా చేయాలనుకుంటున్నాను, అలా అయితేనే కదా. అయితే ఇక్కడ నాకు సేమ్ క్లాత్ అయితే దొరకలేదు, బ్లాక్ కలర్, ఇంకా మెరూన్ అయితే బాగానే సెట్ అవుతుంది, స్టిచ్ చేశాక చూడటానికి కూడా బాగానే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉన్న మెరూన్ సాఫ్ట్ క్లాత్ అయితే తీసుకొని ఈ క్లాత్ అనేది అయితే స్టిచ్ చేస్తున్నాను. అయితే మనకి ఎంత లెంత్ కావాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ లెంత్ పొడవు చూసుకొని లోపల స్పాంజీ లాగా చూసుకునేది ఫోర్ లేయర్స్ లాగా అయితే వేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని మొత్తం నీట్గా ఫస్ట్ ఫస్ట్ క్లాత్ ఏ పొడవు క్లాత్ని అయితే స్టిచ్ చేసుకోవాలి సైడ్లలో. ఆ తర్వాత స్పాంజీ క్లాత్ అనేది దాని లోపల పెట్టేసి స్టిచ్ చేస్తే ఫినిషింగ్ అనేది బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నాను అందుకే మీకు, అది ఫోర్ లేయర్స్ క్లాత్. ఇప్పుడు ఇది పొడవు మనకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ పొడవు క్లాత్ అనమాట. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ సైడ్స్లకి కార్నర్లకి అయితే సైడ్లో స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది.
సైడ్లో స్టిచ్ చేసేటప్పుడైతే చాలా గట్టిగా వేయాలి. టూ టూ టైమ్స్ అయినా వేస్తేనే, ఆల్రెడీ బ్యాగ్ థ్రెడ్ అనేది అయితే తెగిపోయింది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇవి సైడ్లో కుట్టేటప్పుడైతే గట్టిగా వేస్తే ఇంకా బ్యాగ్ అనేది ఎంత వెయిట్ అయినా మోస్తుంది, ఇంకా మనకి బ్యాగ్ సేఫ్టీగా ఉంటుంది. ఒకవేళ మళ్ళీ లాంగ్ జర్నీలకు అలా బ్యాగ్ తీసుకెళ్ళినా మళ్ళీ మనకే కదా ప్రాబ్లము. సో అందుకు సైడ్లో స్టిచ్ చేసేటప్పుడు మాత్రం చాలా గట్టిగా స్టిచ్ అనేది అయితే చేసుకోవాలి. ఏ వస్తువు అయినా అంతే కదండి, దాని అవసరం అనేది అంత ఈజీగా తీరదు. సో అందుకోసం అని చెప్పేసి దీన్ని అయితే నేను కుడుతున్నాను. దీన్ని నేను ఎక్కువ యూస్ చేయలేదు, జస్ట్ త్రీ ఫోర్ టైమ్సే యూస్ చేశాను. కానీ ఆ యూస్ చేసిన టైంలో కూడా చాలా హెవీ వెయిట్తో యూస్ చేయడం వల్ల ఆ థ్రెడ్స్ అనేవి అంత పాడైపోయాయి. ప్రతిదానికి ఒక రోజు వస్తుంది, దానికంటూ ఒక రోజు వస్తుంది కదా అని అంటారు కదా, అలా అలా ఉంది ఇప్పుడు ఈ బ్యాగ్. అందుకోసం అని చెప్పి దీన్ని ఇలా నీట్గా కుట్ స్టిచ్ చేస్తున్నాను నేను. వస్తువులనే కాదండి, మనుషులు కూడా అంతే. ఎవరినైనా అంత ఈజీగా అంత చులకనగా అయితే చూడొద్దు. వాళ్ళకంటూ ఒక రోజు వస్తుంది, వాళ్ళకంటూ ఒక టైం అనేది వస్తుంది. టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఓపికతో వెయిట్ చేస్తేనే కదా మనిషికి వాళ్ళ టాలెంట్ ఏంటి, వాళ్ళేంటి అనేది అనేది బయటపడుతుంది. సో అంత ఈజీగా ఎవరిని అంత చులకనగా చూడొద్దు, వస్తువులనైనా కూడా అంత ఈజీగా పాడేయొద్దు. చెప్తారు కదా లలిత జ్యువెలరీ వాళ్ళు, డబ్బులు ఎవరికి ఊరికే రావు అని. అదే అనమాట, డబ్బులు అంత ఈజీగా మనమైతే సంపాదించలేము. సో ఉన్న వాటిలోనైనా కూడా అన్నింటినీ నిదానంగా ఖర్చు పెట్టుకుంటూ ఉన్న వస్తువుల్ని తొందరగా పాడు చేసుకోకుండా రీయూజ్ అయినా రీయూజ్ అనేది చేసుకుంటే ఇంకొద్ది రోజులు అనేవి వస్తువులు ఎక్కువ రోజులైతే మనం వాడుకోవచ్చు. ఇలా చేస్తేనే కదా మన మధ్యతరగతి వాళ్ళకు ఇంతో అంతో పొదుపు చేసుకోవడానికైనా సేఫ్టీ అయినా ఉంటుంది. చిన్న చిన్న వాటికే, చిన్న చిన్న మిస్టేక్లకి మనమైతే వస్తువులను పాడు చేసుకోకుండా కాపాడుకుంటేనే కదా కొన్ని బెనిఫిట్స్ అనేది ఉంటాయి. ఇంకా వీడియోలోకి వస్తే సైడ్ కార్నర్స్ అయితే కుట్టేశాను. సైడ్ కుట్టేశాక ఈ బ్యాగ్ థ్రెడ్ ఉంది కదా, దానికి ఉన్న ఈ ఫస్ట్ పైన వేసిన లేయర్కి మధ్యలో అయితే ఫోర్ లేయర్స్ పెట్టేసి ఇంక ఇలా క్లిప్ సేఫ్టీగా మనం నీట్గా బట్టలు ఆరేసే క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ పెట్టేసుకొని మాత్రం నీట్గా స్టిచ్ చేస్తున్నాను ఇక్కడ. ఇంకా దాని తర్వాత స్టిచ్ చేశాక చూడండి, ఆ ఫోర్ లేయర్స్ని మనం దాంట్లో పెట్టేసాం కదా, అప్పుడు అది ఎయిట్ లేయర్స్ అవుతుంది. ఆ ఎయిట్ లేయర్స్ ద్వారా అదైతే స్పాంజీ లాగా చాలా సాఫ్ట్గా ఉంది, పట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది. నేనైతే చాలాసేపు టైం పట్టింది, ఎందుకు అనంటే చాలా నిదానంగా స్టిచ్ చేస్తేనే కదా నీట్గా వస్తుంది. అంటే మళ్ళీ అది లోపల ఉండేది కాదు కదా, బయటకి కనిపిస్తుంది, చూడటానికి కూడా బాగుండాలి కదా అని చెప్పేసి అంత నిదానంగా స్టిచ్ చేశానా. ఇంకా నైట్కి మా బావ వచ్చాక అయితే నేను బ్యాగ్ చూపించాను.
ఎంత నీట్గా ఇంత టైం పట్టిందో కుట్టడానికి, కానీ ఒక్క మాట తానేశాడు. అంతా బాగానే ఉంది కానీ సేమ్ క్లాత్ అయితే బాగుండేది, సేమ్ క్లాత్ అయితే ఇంకా నీట్గా ఉండేది కదా అని చెప్పేసి ఒక్క మాటతో నా కష్టాన్ని మొత్తం అలా అనేసారనమాట. ఎలా ఉంది, బాగుందా, ఎలా కుట్టేశాను, నీట్గా ఉండిందా? మీరు ట్రై చేయండి. ఇలా రీయూజ్ చేసుకోవడానికైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అయినా మన బట్టలకే మనం కాంట్రాస్ట్లో వేసేసుకుంటాం, బ్యాగులది ఏముందండి, బ్యాగులది ఎవరు చూస్తారు, మన అవసరం తీరాలి అంతే కదా. అవసరం కోసం ఎలాంటివైనా యూజ్ చేయొచ్చు, చూడటానికి బాగుంటే సరిపోతుంది. ఇంకా నేను కార్తీక పౌర్ణమి రోజు అయితే టెంకాయలు అయితే తీసి కొట్టాం కదా, ఇంకా అవి అయితే అలానే ఉండిపోయాయి. ఇంకా లడ్డూ చేద్దామని అయితే ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కొబ్బరి పచ్చడి వద్దు మాకు, లడ్డు చేసేసే అని చెప్పారు. మా ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు ఇంట్లో ఒక పచ్చి కొబ్బరి ఉండిందా అంటే ఖచ్చితంగా ఒక్క కొబ్బరి టెంకాయతో అయినా కూడా వాళ్ళకి లడ్డు అనేది అయితే చేయాలి. నాలుగు లడ్డూలు వచ్చినా మంచిదే కానీ లడ్డూలే చేయాలి, వాళ్ళకి అంత ఇష్టం లడ్డు. సో వాళ్ళ కోసం అయితే నేను లడ్డు చేసేస్తున్నాను. పచ్చి కొబ్బరి కదా, అది కొంచెం వేగడానికైతే చాలా టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి కాబట్టి ఇంకా నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుముని వేయించుకుంటూ ఇంట్లో పనులు కూడా చేసేసుకుంటున్నాను. ఖుషిని అయితే చాలాసేపు అవుతుంది ఎత్తుకోక, సో తనని ఎత్తుకొని లడ్డూని అయితే నేను చేసేస్తున్నాను. పచ్చి కొబ్బరి తురుము పచ్చివాసన పోయాక దాంట్లో అయితే బెల్లం తురుము అనేది డైరెక్ట్ వేసేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇక్కడ ఇంకా నేను లడ్డు చేసేసుకుంటూ జున్నికి స్కూల్ నుండి రాగానే అన్నం అయితే పెట్టలేదు ఇంకా. సో తనకి కూడా ఆకలితుంది మమ్మీ అని చెప్పేసి అంటే లడ్డు లడ్డు చేసేసుకుంటూ రైస్ కూడా పెట్టేశాను. అలాగే ఖుషికి కూడా తినిపించేసేయాలి, ఇద్దరికి తినిపిస్తే నా పని అయితే అయిపోతుంది. ఇంకా లడ్డు అయితే అయిపోవచ్చింది. దీంట్లో కొంచెం సాల్ట్, నేనైతే ఖచ్చితంగా స్వీట్స్లలో కొంచెం సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకున్నాను, గీ వేసుకున్నాను, ఇంకా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను కానీ దాన్ని అయితే మెన్షన్ చేయలేదు, మిస్ అయిపోయింది. ఇలాచి వేసుకుంటే చాలా కమ్మగా వస్తుంది స్మెల్. నెయ్యి యాడ్ చేస్తే కూడా సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. నేను ఇంత కష్టపడి చాలా టైం పడుతుంది పచ్చి కొబ్బరి లడ్డు చేయాలి అన్నా కూడా, నేను చేసినంత టైం కూడా పట్టలేదు చేసి అక్కడ పెట్టేస్తే తినేయడానికి. అయిపోయాయి ఆల్రెడీ లడ్డూలు కూడా అయిపోయాయి. ఈ వీడియోని పోస్ట్ చేసేసరికి లడ్డూలు కూడా అయిపోయాయి. అంత ఇష్టం మా వాళ్ళకి లడ్డూలంటే. నేను బెల్లంతో ఏ రెసిపీ చేసినా కూడా పచ్చి బెల్లం తినడానికే ప్రిఫర్ చేస్తాను. బెల్లంని కరిగించి వేడి చేయడం అలా అయితే చేయను. అలా చేసిన దానికంటే పచ్చి బెల్లం వేసుకుంటేనే బాగా కమ్మగా వస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఇంట్లో బావకి అయితే కొన్ని పల్లీలు ఉన్నాయి, పల్లీలు ఇంకా పచ్చి బెల్లం కూడా అలానే తినేస్తారు, చాలా హెల్త్కి మంచిది. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.